హాయ్, చూసారా కాబోలీ శనగలు గోరుచిక్కుడుకాయల కూర ఎంతో హెల్దీ. చూడండి తయారీ విధానం. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలు, నానబెట్టుకున్న శనగలు, కాబూలీ శనగలు కుక్కర్లో వేసుకొని నీళ్ళు వాటర్ పోసుకొని సాల్టు, పసుపు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇప్పుడు వేరే స్టవ్ వెలిగించుకున్నాం. పక్కన స్టవ్ మీద పెట్టుకొని షిఫ్ట్ చేసుకున్నాం. ఇది కుక్కర్ షిఫ్ట్ చేసుకొని దీని మీద కళాయి పెట్టుకున్నాం. కళాయి పెట్టుకొని కాస్త నూనె వేసుకున్నాం, కొంచెం వేసుకున్నాం ఇవన్నీ వేపుకోవటానికి దినుసులు. ఇప్పుడు లవంగాలు, చెక్క, కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ధనియాలు వేపుకున్నాం. వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగినాక ఎండుమిర్చి కూడా వేగినాక ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. వేగాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు పక్కన కుక్కర్ పెట్టాం కదా, కుక్కరు విజిల్ వచ్చింది. అది కట్టేసుకొని ఇవి తీసి మిక్సీ పట్టుకున్నాం. ఈ మిక్సీ పట్టుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం. ఉల్లిపాయలు, మిక్సీ పట్టుకొని అయిపోయింది. ఇప్పుడు కళాయి పెట్టుకుని మళ్ళీ ఆ కళాయిలోనే ఈ విజిల్ తీసుకున్నాం. ఆవిరంతా తీసేసుకొని ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకున్నాం. పోపు దినుసులు, పచ్చిమిర్చి వేపుకోవాలి. కొంచెం కొద్దిగా వేగాయి. ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు పక్కన ఉడకబెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు జల్లి గిన్నెతోటి తీసి దీంట్లో వేసుకుందాం. పొగ చూడు ఎట్ట వస్తుందో. ఇప్పుడు కొంచెం వేపుకోవాలి, నూనెలో బాగా వేపుకొని వేపుకోవాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కూడా కొంచెం వేపుకోవాలి. ముందుగా వేస్తే అడుగంటుకుంటుందని వేయలేదు. పసుపు, సాల్టు వేపుకోవాలి. కారం అవసరం లేదు, ఈ మిక్సీ పట్టుకున్నాం కదా దాంట్లో వేసుకున్నాం కాబట్టి, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. కొంచెం నీళ్ళు కూడా వేసుకొని తొలుపు పోసుకుందాం. మళ్ళీ అంతా కలిపెట్టుకొని మనం ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం పోసుకుందాం. ఇప్పుడు అవన్నీ ఉడకాలి. శనగలు ఉన్నాయి కదా, కొంచెం మసాలా పట్టేటట్టు ఉడికితే బాగుంటుంది. ఉడికాయి. ఇప్పుడు తీసుకొని సర్వ్ చేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. గిన్నెలో తీసి పెట్టుకుందాం. చూసారా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Thank you.
నచ్చితే లైక్ చేయండి.